హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. మా అనిల్ అయితే హైదరాబాద్ అయితే వెళ్ళాడండి కారుకి. మా అనిల్ వెళ్తా వెళ్తా నాకు పని అయితే చెప్పాడనమాట. నేను పిల్లలు వచ్చిన తర్వాత చేద్దామని చెప్పి నేను ఆగిపోయాను. ఎందుకంటే ఒక్కదాన్ని చేయలేను, నాకు కొంచెం హెల్ప్ కావాలి, ఒక్కదాన్ని వల్ల అయితే అవ్వదు. అందువల్ల అయితే పిల్లల కోసమే తాగానండి. తీరా మా సితార స్కూల్ నుంచి రాగానైతే ఏడుపు మొహం పెట్టేసింది. ఎందుకో ఏంటనేది నేను చెప్తా ఉండండి. చింతల్లి నువ్వు చూతావా? చేతావా చింతల్లి? చిన్నడు, ఓ చిన్నుడు. సితార అయితేనండి నత్తలకి వెళ్దామని చెప్పాను అంది. సరే వెళ్ళి ఒక గంట సేపు ఏరుకుని గబగబా వద్దామని చెప్పాను బయలుదేరి వెళ్తే మాకు ఇళ్ళల్లో వాళ్ళు అయితే ఆంటీ వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళి ఏరుకొచ్చుకున్నారంట. రేపు కూడా వెళ్తారంట. ఇప్పుడు వద్దు, సాయంత్రం అయిపోయింది, గట్ల మీద పాములు తిరుగుతాయి, రేపు మేము వెళ్ళేటప్పుడు చెబుతాము, అప్పుడు వద్దులే అని చెప్పాను అంది. అదిగో వద్దు అని అనంగానే ఎక్కడ తిరిగి వచ్చేసేస్తామో, మా అమ్మ ఎక్కడ రాదా అని చెప్పానని అక్కడి నుంచి సాకు సాకులు పట్టుకుని అయితే ఏడతా వచ్చిందనమాట. కర్ర ఒకటి తీసుకున్నాను, దెబ్బ కొట్టిన తర్వాత ఏడు కొట్టకుండా ఏడవమాక అని చెప్పానని. అందువల్ల అయితే మా సితార అయితే నత్తలకెళ్ళలేదని అయితే ఏడుపు మొహం అయితే పెట్టిందండి. ఏడ్చింది గడ పాపమని. చింతల్లి చిన్నడు రేపు వెళ్దాం కానీ నాకు పని చేద్దామమ్మా. చింతల్లి చిన్నడు. అదండి సంగతి. పొద్దుగుపోయింది. అసలు ఇది శీతాకాలం పొద్దు కాబట్టి గబగబా అయితే అన్నీళ్ళు చెప్పిన పని ఏదైతే ఉందో అది చేసేసుకోవాలన్నమాట. అదేవిధంగా మధ్యాహ్నం ఎడిటింగ్ చేస్తా నేనైతే ఇక్కడే కూర్చొని ఉన్నానండి పంచలో. పంచలో కూర్చుంటే ఒక రకమైన మోత వచ్చింది. సరే ఏందని చెప్పానని మనకి ఇది అంటే మొత్తం ఉండదు కదండి తడికి, కొంచెమే కదా ఉండదని ఇలా వంగి అయితే చూశాను. పెద్ద పాము అనమాట. సేమ్ ఇది మన దడి సార్జీలు అయితే రోడ్డు మీదకి వచ్చేసింది. పెద్ద కప్పని ఎగేసుకుంటా. అదేదో అంటారు కదా, గుండెల్లో మాత్రం దబేలమని చెప్పని అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇటు వచ్చిద్దేమో మన సైడ్ అని చెప్పి అనుకున్నాను. ఇది మొత్తానికి మన ఇంటి మీదుగా మొన్న వెళ్ళిందని చెప్పి అన్నాను కదండి. ఇంటి పక్కన అక్కయ్య కూడా చూసిందంట చాలాసార్లు. మొత్తానికి అది ఈ సైజు అంటారు కదా, ఇంత లావునైతే ఉందన్నమాట. దెబ్బకి ఎవరు దొరికిద్దా కానీ చంపేయడానికి తెలియదు. అదండి సంగతి. అటు సైడ్ కాగితాలు అవి కూడా ఉన్నాయి, మొత్తం అయితే తీసేసి అనిల్ అయితే నాకు వెళ్తా వెళ్తా కొన్ని పనులు అయితే చెప్పాడండి. ఏంటంటే మనకి రోడ్డు మీదకి ఏదైతే మట్టి వచ్చేసేసిందో ఆ మట్టి మొత్తం తీయిపోయినా సరే ఈ రోడ్డు మీద ఉన్న దాన్ని బట్టి మొత్తం పక్కన కోవలాగా అయితే చేసి పెట్టమన్నాడండి. నేనైతే వర్షం వచ్చి చాలా రోజులు అయిపోయినా సరే మట్టి అయితే తీయలేదు. ఎందుకు తీయలేదని చెప్పానంటే పద్దాకా అదే గుండెల మీదకి వచ్చిన దాకా బరువు మోసి మోసి వాటిని తీసుకొచ్చి ఈ తరేసి ఈ తరి నుంచి వర్షానికి మళ్ళీ ఆ తరికి వెళ్ళి చాలా రిస్క్ అయితే అయిపోతుంది కదండి. అందువల్ల మట్టి మోయదలుచుకోలేదు. నేను కొన్ని గోతాలు చూసుకుని ఆ మట్టి ఏదైతే ఉందో మళ్ళీ కింద అవి కాకుండా గోతల్లో వేసి ఒక పక్కన పెట్టేసేద్దామని చెప్పాను అయితే అనుకున్నానండి. అదండి సంగతి. ఇంకో పని మా అనిల్ ఏం చెప్పాడంటే, వెళ్తా వెళ్తా నేను కొన్ని బండ్లు అయితే మొన్న తీసి గల పెట్టానండి. ఇటు సైడ్ ఉన్నాయి కదా ఈ బండ్లు, ఈ బండ్లు కూడా తీసేసి మళ్ళీ పక్కన పెట్టేసామన్నాడు. ఎందుకంటే ఈ వర్షానికి మట్టి అంతా కోసుకుపోయింది కాబట్టి మనకి ఇక్కడ వర ఉంది కాబట్టి ఆ వరలో గబ్బాలను మనం వెళ్ళి దాని మీద నుంచున్న గబాల్ని ఏదన్నా ఒక రాయి పడినా అవి కిందకి కూలిపోతాయి, ఇరిగిపోతాయి అని చెప్పానని కొంచెం భయం వేసింది. ఎందుకంటే దాని మీద సపోర్ట్గా మట్టి అయితే లేదనమాట. మొత్తానికి మనకైతే ఆయన గారు వెళ్తా వెళ్తా ఈ రెండు పనులు అయితే చెప్పాడు. గబ్బా గబ్బా అయితే ఈ పనులు అయితే చేసేయాలండి. అదండి సంగతే. చింతల్లి చేస్తావా? చెమ్ము చేస్తావా? చిన్నడా చేస్తావా? సొక్కం తల్లి. ముందైతే లోపల సైడ్ నుంచి అయితే మొదలు పెడుతున్నానండి. ఈ ఎత్తు పల్లాలు ఈ దెబ్బలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సరి చేయాలన్నమాట. పాచట్ ఎత్తురా వాటి సైడ్ ఉడిద్దు ఉండు. ఈ చిన్న చిన్నగా అక్కడక్కడ ఉన్నాయి మొక్కలు ఉన్నాయి కదా, విరిగిపోతాయి. ఫస్ట్ అయితే లోపల సైడ్ నుంచి అయితే మొదలు పెడుతున్నానండి. ఎందుకంటే ఇవంతా ఎత్తేసేసి ఈ మట్టి ఏదైతే ఉందో దీన్ని అయితే ఇలా సదరం చేయమన్నాడు. ఎత్తుపల్లాలు లేకోకుండా అవసరమైతే ఇటున్న మట్టిని తీసుకెళ్ళి అటు ఏమన్నాడు చాలిపోతే. అదండి సంగతి. ఇవి నేనే వేసాను మల్లి చెట్లు అప్పుడు, అవి ఎండిపోయి చచ్చిపోయినాయి, ఎరువైద్దని చెప్పానని. ఈ చెత్త కూడా వేసుకుంటున్నానండి. అంటే మట్టి కారకోకుండా ఎరువులాగా అయిపోద్ది కదా అని చెప్పానని. చిన్నోడా లబ్బర్ లీగో. ఇవి మొక్కలు ఎత్తు పల్లంగా ఉండే అమ్మాయి, మట్టి తీస్తే పోయిద్దేమోగా మరి. ఈ కనకాంబరం మొక్కలు పెట్టి ఉన్నాయండి, ఈ మట్టి తీస్తే అట్ట. ఇక్కడైతే మొక్కలు ఉన్నాయండి, ఇవి తీసేస్తే ఎత్తు పల్లాలుగా ఉన్నాయి కదా చచ్చిపోతాయి. అందువల్ల దీనికోసం నేను బకెట్ తీసుకొచ్చాను, పగిలిపోయింది.
దీన్నైతే ఇలా దిగేసేస్తున్నానండి, ఎందుకంటే ఇది బతికింది ఏదో మొత్తానికి ఎర్ర కనకంబరం అన్నారు ఆయన అంకులు, సౌందర్య కనకంబరం లాంటిదని. దీన్ని తీయడం నాకు ఇష్టం లేదు. ఇదిగోండి బకెట్ అయితే పెట్టేసాను.
ఇప్పుడు పోసేస్తావు. మాయసం మొయ్యాలా?
ఆహా, ఇక్కడెక్కడ సరి చేయను,
మొయ్యాలనుకున్నాను.
మోసేదేం లేదు. ఇదిగోండి ఇప్పుడు మెయిన్ ఘట్టం అనమాట, ఈ రాళ్ళు తీయాలన్నమాట. అప్పుడు ఎంతో కష్టపడి ఇష్టంగా పెంచుకున్నాం పెట్టుకున్నాం ఈ రాళ్ళు మళ్ళీ తీసేయాల్సి వస్తుంది.
అమ్మకు బాగా చేస్తుంది ఇప్పుడు, అంతేగమ్మా.
మరి బాగా వేస్తుంది పెద్ద పెద్ద రాళ్ళు ఈ మొయ్యలు. మీరు గమనించారా లేదు, సితారా పని చేస్తున్నట్టుగా వెళ్ళి నా దగ్గరకు వచ్చేసింది చూసారా? అవి సితార నాటకాలంటే అంతేనా?
కాదు, నేను చేస్తాను.
ఇప్పుడు చేస్తా
ఏదో పని చెప్తున్నా చేస్తా.
ఆ పౌడర్ డబ్బాది ఈ రాయి ఎత్తుకెళ్ళి ఆడబెట్టు.
ఏదయ్యా?
ఈ రాయ
పెద్దది అది పట్టుకున్నామా?
వద్దు.
ఇంకోటేదో పని చెప్తే
ఇట్ట అయితే ఇక్కడ ఉన్న ఈ ఎన్ని ఉన్నాయి నాన్నలే? 5 రాళ్ళు ఉన్నాయండి. ఈ 5 రాళ్ళు తీయాలి.
6
ఆరా?
ఓ పెద్ద రాయమ్మగా దాని దగ్గర.
ఇదిగోండి ఇటు సైడ్ ఉన్న రాళ్ళు మొత్తం అయితే తీసేసాను. విషయం ఏంటంటే ఇప్పుడు ఈ మట్టి ఏదైతే ఉందో ఈ మట్టిని నేను సరి చేయాలన్నమాట. ఇక్కడ మనకి తోటకూర మొక్కల్లో ఒక వంకాయ చెట్టు అయితే ఉంది కాబట్టి ఇవి మరి వేస్ట్ అయిపోతాయి కాబట్టి వంకాయ చెట్టు తీసుకెళ్ళి అటు పాతేసినా ఇవి వేస్ట్ అయిపోతాయి కాబట్టి ఇవి మాకు, ఎందుకంటే అనిల్ కూడా లేడు కాబట్టి మేమే కాబట్టి మాకు పూటకి కూరలోకి వచ్చినట్టే. అందువల్ల మొత్తం అయితే పీకేసేస్తున్నానండి. ఇవి అప్పుడు నేను కోసాను, కింద ఏమన్నా చిగుర్లు వస్తాయేమోనని చెప్పానని. అబ్బే అయ్యా టైం రాలేదు, బహుశా తోటకూర రాదనుకుంటా. ఇవ్వండి తోటకూర. ఇందులో 2 టమాటాలు ఉల్లిపాయ వేసుకుంటే మనకు నిజంగానే కూరకు వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇక ఈ వంకాయ మొక్కను కూడా ఎక్కడన్నా పక్కన పెట్టేసేస్తానండి.
చిన్నగానే ఉంది కాబట్టి వంకాయ మొక్క కూడా బతికేసిద్ది, ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఇటు సైడ్ వంకాయ మొక్కలు అయితే పెట్టాను కాబట్టి దీన్ని కూడా ఇటు సైడ్ ఇలా పెట్టేసేసాను. ఈ గోతాలు అయితే అండి అప్పుడు మట్టి కోసుకుపోతున్నాను తీసుకొచ్చి ఇక్కడ వేసాను. ఇటు రేకులు అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇటు కూడా మనం మట్టి పోయాలి కాబట్టి ఇటు రబ్బు తీసుకొచ్చి ఇటు పెడతాను. అందువల్ల ఈ గోతాలు కూడా తీయాల్సి వచ్చింది. వంకాయ చెట్లు కూడా పడిపోయినాయండి, వీటికి కూడా కర్రలు కట్టేసేద్దాం. రాయి ఉండిపోయిందండి ట్రబ్బు కింద, అందువల్ల ట్రబ్బు తీయాల్సి వచ్చింది.
కొట్టే కొంది కిందకి వెళ్తుంది.
ఇవి పెద్దవి అయిపోయినాయి కదండి, ఉండట్లేదు.
ఏ వంకాయ
తాడేదమ్మా.
కింద కర్ర ఉండిద్దా? అయ్యో.
అమ్మయ్యా. ఇదిగోండి వంకాయ చెట్లు అయితే పడిపోయిన చెట్లు లేపేసాను. ఇప్పుడు ఇదిగోండి మొత్తం అయితే లాగేసాను. ఇదేమో బీర చెట్టు, మనకు అక్కడ చచ్చిపోయినాయి అన్న లేవు కదా, పీకేశాడు కదా, ఇది ఒక్కటే మిగిలింది. ఇప్పుడే దీనికి పూత అయితే వచ్చిందండి. ఇదిగోండి, పోయినసారి బీరకాయ పచ్చళ్ళలో బీరకాయ బీరకాయని చంపాను. ఈసారి అసలు ఒక్క బీరకాయ కూడా తినలేదండి. ఫస్ట్ మన చెట్టుని కాసిన బీరకాయ తినాలి. అమ్మా
ఒకటి బెండకాయ చిన్నగా
బెండకాయ కింద కాసిందా?
కాదు, కొంచెం పెద్దగా.
పెద్ద అయిందా?
రా చూద్దు, రామా రా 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 అమ్మ రా.
వస్తున్నానమ్మా. ఇదిగోండి టోటల్గా అయితే మొత్తం సదిరిన తర్వాత అయితే ఇది ఎలా ఉందండి. ఆ రాళ్ళు కూడా లేకపోతే బాగుండేది నాకు తెలిసి. ఎన్ని కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి. ఏ సితారా?
అంటే నేను
సితారా బెండకాయ వచ్చింది. నీకు సరిపోద్ది అది. నువ్వు ఈ రేత్రికి ఒక్క బెండకాయ అయితే వండుకు తిన్నా, సరేనా?
నువ్వు వండు. అది ఒక్కదంత రాదు.
నీ వాటికి వండుతా సరేనా? ఓ బెండకాయను నాలుగు పచ్చాకులు వేస్తా,
పచ్చ ఒక లక్ష నాకు.
పిచ్చాకులు వేస్తా. రోడ్ సైడ్ కూడా తీసి కొవ్వేస్తానండి ప్రస్తుతానికి.
సమస్య వేడి వేడి సమస్య.
మా ఓడనా ఏడో తెచ్చి
అమ్మో చాలా అంటే చాలా కష్టమండి. ఇంట్లో పని చేసి, పిల్లల్ని సవదాయిచ్చి, వీడియో తీసి, ఎడిటింగ్ చేసి, అప్లోడ్ చేసి, మళ్ళీ ఈ మట్టి అంతా మోసి, మళ్ళీ ఇంట్లో పని చేసి, అబ్బో పులిసిపోతుంది.
చాలా రిస్క్ అవుద్ది, చాలా రిస్క్ అవుద్ది.
చాలా రిస్క్ అవుతుందండి, మామూలుగా లేదు. మట్టి చాలా పోయిందండి. ఇప్పుడు నాలుగోసారి మట్టి ఇట్ట ఎగేయడం నా వల్ల కాదయ్యా. గుట్టేస్తాను ఎట్టా గొట్ట. అబ్బో చాలా కష్టంగా ఉంది.
రాతే మాకై మా మేము ఎత్తుకెళ్ళి ఆడు చెప్తే ఆడిపోతున్నాం.
పోతుందమ్మా, పోతే లోపల పెట్టు.
మా తాత కొడతా.
గట్టి పడిపోయింది, రావట్లేదండి.
అసలు మనం చేస్తున్నామమ్మా మరి. అసలు నేను అడుగుతున్నాను కమ్మా, అసలు నువ్వే చేస్తున్నావు.
ఈ మొత్తం అయితే పీకేస్తున్నానండి. ఇటు పక్కన ఏదన్నా వచ్చిన గబాల్లో మందే కాబట్టి కనబడుతుంది, భయం వేస్తుంది.
మా చూడు.
మా
కొడుతున్నా.
ఊడు, నువ్వు ఊడు.
మా.
అమ్మో పిచ్చుకొని పోతున్నాయి. ఇదిగోండి ఇటు సైడ్ ఉన్న చెట్లు చెత్త అంతా ఎడేసేసాను. ఈ చెట్లు ఉండటం వల్ల వీటిలో అయితే తగలు పెడతలేదు. అంటే పాము చూసేసరికి కొంచెం భయం వేసింది. అన్నిళ్ళు ఉంటే అన్నిళ్ళు ఉన్నప్పుడు మొత్తం అయితే నరికి చేసేస్తాను. ఎందుకంటే ఇది అంత ముందుగా కనపడిందండి పాము. మధ్యాహ్నం రోడ్డు మీదకి వచ్చేసరికి కొంచెం భయం వేసింది.
పాము?
లోపల
ఏం పాము?
ఏం పాము తెలియదు తాతయ్య, పెద్ద పాము. ఇది ఏడదాకా వచ్చేసింది, కప్ప నాకేసుకుని మళ్ళీ దీనిలోకి వెళ్ళిపోయింది.
కప్పనే. అది లావుగానే ఉందా?
లావుగానే ఉంది. అందుకే దొడ్లో కొమ్మిన పక్కన కదా వచ్చేస్తాయి అన్ని. ఈ ప్రస్తుతానికి అయితే పొద్దుకుపోయింది కాబట్టి మొత్తం అయితే చేయలేదండి. నాకు భయం వేస్తుంది, భయం భయంగా అయితే కోసాను అనమాట పక్కనేనని.
ఈ మొదుగులో ఉండయిరా.
ఉండయి. ఇంకపోతే వీళ్ళైతే మంచినీళ్ళకి వెళ్ళారండి. ఈ రోడ్డు కూడా శుభ్రంగా అయితే ఊడ్చేసాను. ఇక నీళ్ళు కాసుకుంటాకైతే పుల్లలు అయితే లేవండి. పాపం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడల్లా ఇట్లా తాటేకలు అయితే తీసుకొస్తారు. ఇప్పుడు వీటితోనే నీళ్ళు కాసుకోవాలి.
పాలు పోతున్నాయి.
జాగ్రత్త అమ్మా, మెల్లిగెత్తరా.
అమ్మ అప్పుడే శుభ్రం చేసావమ్మా. ఊడ్చేవమ్మా, ఊడ్చేవు. చెత్త అంతా శుభ్రం కూడా చేసావు.
ఇగమ్మా.
అది స్టాండ్.
అక్కడ తేగలు ఉన్నాయి కానీ ఇటు పొయ్యిలో పెడతా. మాకు పక్కన అయితే పాత్ర వేసారండి ఆంటీ వాళ్ళు. ఇందాక వెళ్తా పిల్లలకు 4 ఇచ్చి అయితే వెళ్ళింది. వాళ్ళ తేగలు వచ్చేసినాయంట. అయితే మన తేగలు కూడా వచ్చేసి ఉంటాయి. అన్నీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే తీస్తానన్నాడు. ఆయన కోసం వెయిటింగ్ అనమాట. ఈ లోపు ఫస్ట్ పలహారం అనమాట ఇచ్చారు కాబట్టి పొయ్యి ముట్టించాను గబగబా కాల్చి పిల్లలకు పెట్టాలి ముందు ఫస్ట్.
అవును, ఈ నెల ఫస్ట్.
తీసుకురా అక్కడ ఉండి కాల్చుతాయి.
మా
ఇవ్వండి తేగలు కాల్చుతాను సరేనా? వేడి వేడి తిందరు బాగుంటాయి, కాల్చినవి బాగుంటాయి.
మరండి కాల్ చేయకమ్మా ఇచ్చేది.
ఉడకబెట్టుకుంటారు.
మొత్తం ఒకసారి పెట్టకూడదమ్మా,
ఆహా, కాలువ అప్పుడు పొయ్యి ఆరిపోయింది.
4 పెట్టవచ్చు అమ్మా.
మీరు తినండి తర్వాత పెడతా. పనులన్నీ అయితే అయిపోయినాయండి. వంట దగ్గరకు వచ్చేసాను. ఈరోజు పిల్లలకు వచ్చేసరికి కోడిగుడ్డు బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే చేసి పెడుతున్నానండి. మా చింతలు అయితే పెరుగుతో తినేసేసి పడుకుంది. ఎందుకంటే నాకు పనులన్నీ అయ్యేసరికి లేట్ అయింది, అందువల్ల పెరుగుతో పెట్టేసాను. సితార అయితే పొద్దున్నే తినిద్దండి. మా కరివేపాకు తీసుకురాపో, ఫ్రిడ్జ్లో ఉంది. ఇదిగోండి కరివేపాకు. అమ్మా అది కాసేపు ఉడకాలండి, ఎందుకంటే దుంపలు కొంచెం టైం పట్టింది కాబట్టి. మంచి ఆకలి మీద ఉన్నారు అందరూ కాడాను, బాగా ఆకలి అయిపోతుంది. నీ హోంవర్క్ అయిందా? ఇదిగోండి నేను చేసిన టమాటా కోడిగుడ్డు మిల్ మేకర్ల కర్రీ. బంగాళదుంప మర్చిపోయాను. మిల్ మేకర్లు అయితే పొద్దున మాకు వచ్చాడండి, ఒక అంకుల్ తీసుకొచ్చాడు. అప్పుడు తీసుకున్నాను 2 ప్యాకెట్లు. కర్లపాలెంలోనే విడిగా అమ్మారు మాకు. ఈయన 10 రూపాయల ప్యాకెట్ అంటే ఇక 2 తీసుకున్నానండి.
భలే వాసన.
భలే వాసన వస్తుందా?
మా చింతలు కాడు ఉంటే బాగుండేది. నిద్రపోతుంది, లేకవట్లేదండి లేపాము కానీ. తినండి. కలప. ఉండు.
కాలుతుంది గుడ్డు పక్కకు పెట్టుకుంటా. నా దగ్గర తీసేయాలి.
అమ్మో
కాలుతుంది.
బాగుందా? బాగుందా? బాగా పని బాగుంది అంటున్నారా?
బాగుంది.
రోజు అడుగుతున్నానని బాగుంది అంటున్నారా?
నిజం బాగుందా?
బాగుందా? అదండి సంగతే. వీళ్ళు ఇష్టంగా తింటారు మిల్ మేకర్లు అని నాకు తెలిసే నేను అంకుల్ అయితే తీసుకున్నానండి 2 ప్యాకెట్లు అయితే. అదండి సంగతే. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. అనిల్ అయితే ఇంకా రాలేదండి, బయలుదేరాడంట. వచ్చేసరికి ఏ టైం పట్టిందో తెలియదు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.